ఒకరినొకరు తిట్టుకుంటే ఏమొస్తుంది సార్? ఒకరినొకరు ఆ విమర్శించుకుంటే ఏమొస్తుంది? నేను ప్రతిసారి చెబుతున్నాను, మీ దేవుణ్ణి హైలైట్ చేయడానికి ఇంకో దేవుణ్ణి తిట్టాలా? ఏమండి, మీ భక్తిని హైలైట్ చేయడానికి ఇంకో భక్తిని తిట్టాలా? మనం ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరి విశ్వాసం ఒకరిని గౌరవించుకోవాలి, ఘనపరుచుకోవాలి. Praise the Lord. హల్లెలూయా. మన దేవుడు నేర్పించింది ఒకరిని విమర్శించమని కాదు, ఒకరిని ఘనపరుచుకోమని చెప్పాడు. ఒకరినొకరు ఘనపరుచుకోమని చెప్పాడు. ఒకరి పద్ధతి, ఒకరి విశ్వాసము. వారు ఒకవేళ ఆరాధిస్తున్నారంటే ఆకతాయిగా చేస్తున్నారని కాదు, వారు కూడా మేము దేవుణ్ణే సేవిస్తున్నామని, దేవుణ్ణి ఆరాధిస్తున్నామని వారు నిష్ఠ కలిగి వారు చేస్తున్నారు కదా, దానిని మనం గౌరవించాలి కదా. స్తోత్రం. మనం చేయాల్సింది ఏంటంటే, నీకేమైనా తెలుసా, నీకేమైనా సిద్ధాంతం ఉందా, అది సరైనదా, అది అర్థమైన రీతిలో. కానీ ఎవరిని మనము విమర్శించకూడదు. స్తోత్రం, హల్లెలూయా. తొందరపడి చాలా మంది మేధావులు మాట్లాడుతున్నారు. తొందరపడి అతనే రక్షించుకోలేడయ్యా, సిలువలో ఉండిపోయాడయ్యా, నిన్ను ఏమి చెట్టు నుంచి నరకబడాలి, నరకబడి అది నీటిలో వేయబడితే అప్పుడే మునిగిపోయిన ప్రతిదీ పైకి వస్తుంది.
హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. నరకబడ్డం ఏంటో తెలుసండి, చెట్టు నుంచి కొమ్మ నరికితే ఇంకా అది చచ్చిపోద్ది. అది అది చచ్చిపోతే అది బ్రతకడానికి అవకాశమే లేదండి. ఎప్పుడైతే చెట్టు నుంచి కొమ్మ వేరు చేయబడుతుందో, నరకబడుతుందో, బలి చేయబడుతుందో, చంపబడుతుందో, అప్పుడే ఈ గొడ్డలి పైకి వస్తుంది. స్తోత్రం. పాపములో మునిగిపోయిన ప్రతి ఒక్కరు, పాపములో మునిగిపోయిన ప్రతి కుటుంబం పైకి రావాలి అని అంటే ఈ కొమ్మే, ఈ కొమ్మే అవసరం. దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యో మునిగిపోయింది అయ్యా, అయ్యో నేను పైకి రాలేనయ్యా, అయ్యో ఏం చెయ్యాలో దైవ జనుడా అని అడిగినప్పుడు దైవ సేవకుడు మాట్లాడుతున్న మాట, మనకంటూ ఒక కొమ్మ ఉన్నది, మనకంటూ ఒక విరువబడిన నరకబడిన ఒక కొమ్మ ఉన్నది, దాంట్లోనే మనకి విజయం ఉన్నది. హల్లెలూయా.